తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పేర్ల పార్థసారథి రెడ్డి వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమైనవని పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అన్నారు. ఆయన వ్యాఖ్యల వల్ల పార్టీకి నష్టం కదా అన్నప్పుడు పార్టీ తీసుకునే ఎలాంటి నిర్ణయానికైనా తన మద్దతు ఉంటుంది అని ఆయన పేర్కొన్నారు. పులివెందులలో పార్టీని డెవలప్మెంట్ చేయడం తన మొదటి కర్తవ్యం అన్నారు.
పార్థసారథి రెడ్డి గారు కామెంట్స్ చేసినారని ఈ మధ్య కూడా నేను కూడా ఒకటి రెండు వీడియోలో చూసిన. తెలుగుదేశం పార్టీ అనేది చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ. మాకు తెలుగు పార్టీ నిర్ణయం, పార్టీ లైనే మాకు సుప్రీం. ఆయన వ్యక్తిగతంగా ఏం మాట్లాడుకున్నాడో మాకు సంబంధం లేదు, మాకు ఎలాంటి దాంతో కూడా ఇది లేదు. ఏదైనా అంతిమంగా ఇప్పుడు అంతకుముందు సతీష్ ఇందాక చెప్పినట్టు సతీష్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మేము పార్టీకి ఏదైనా డెవలప్మెంట్కే పనిచేసినాం. ఆయన పోయిన తర్వాత పార్టీ నాయకత్వ బాధ్యతలు నాకు ఇస్తే అంతే క్రమశిక్షణ గల నిబద్ధతతో మేము మాట్లాడుతున్నాము. ఏదో ఉందని ఏదంటే అది మాట్లాడి అది పార్టీకి ఇబ్బంది కలిగించే మాటలు ఏదన్నా చేసినా పార్టీ ఏదన్నా దానికి తగ్గట్టు తగు నిర్ణయం తీసుకునే కూడా నేను వాటిలో జోక్యం చేసుకొని నేను అధిష్టాన నిర్ణయాన్ని నేను తప్పకుండా కూడా గౌరవిస్తాను. దాంట్లో ఎలాంటిది లేదు. పార్టీనే మాకు సుప్రీం. మేము ఎప్పుడు పార్టీ లైన్లో పోతాం. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా మేమంతా కూడా దానికి కట్టుబడి ఉంటాం. అంటే ఇప్పుడిప్పుడే పులివెందుల్లో మొన్న కొంచెం కొంతవరకు సక్సెస్ కాగలిగినాము. తర్వాత నీటి సంఘాల ఎలక్షన్స్లో అందరం కలిసికట్టుగా ఉండి కొంత చేసినాము. నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి రకరకాల స్ట్రాటజీలు ఉపయోగించి ఏ రకంగా వాళ్ళు కుప్పంలో అయితే ఆ రోజు కుప్పం మున్సిపాలిటీ కొట్టి ఆ తర్వాత సైకలాజికల్గా మైండ్ గేమ్ ఆడినారో ఆ రకంగా పులివెందులను కూడా మున్సిపాలిటీని నేను కూడా ఓసారన్నా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలని తీవ్ర ప్రయత్నంలో ఇట్లాంటి సంఘటనలు, ఇట్లాంటి కొన్ని అపశృతి మాదిరి 100% ఇవి వస్తూ ఉంటాయి. నువ్వు అన్నట్టు ఇది డ్యామేజే, కానీ దాన్ని కూడా మేము కంట్రోల్ చేసుకుంటాం. దాన్ని కూడా ఆల్టర్నేట్ చూసుకొని ఇది ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిందే మన బాధ్యత. ఇప్పుడు ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అది క్లియరెన్స్ చేసుకొని దాని ప్రభావం పార్టీ మీద కానీ క్యాడర్ మీద కానీ పడకుండా మేము ఉండే బలాన్ని పెంచుకుంటూ పోయేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం.